ఒక వ్యక్తి నెమలి కాళ్లను కప్పి పూర్తి బలంతో దాన్ని గాలిలోకి విసిరాడు. ఆశ్చర్యకరంగా నెమలి గాలిలో ఒక్కసారి తిరిగి నేరుగా ముందున్న ఒక లాన్పై దిగింది. నమ్మకం ప్రకారం నెమలి ఎక్కడ బంగారం ఉంటుందో అక్కడే దిగుతుంది. ఈ విషయం తెలిసి అందరూ ఉత్సాహంతో తవ్వకం మొదలు పెట్టారు. కాని గంటల తరబడి తవ్వినా ఒక్క బంగారం రాయి కూడా దొరకలేదు. ఎందుకంటే అది నెమలి యొక్క చివరి గమ్యం కాదు. అది ఒక గిరిజన సమూహం వద్దకు వెళ్లి నెమ్మదిగా కిందికి దిగింది. అది దిగిన చోట దాని కాళ్ల కింద బంగారం యొక్క ఒక పర్వతం ఉంది. ఈ దృశ్యాన్ని ఒక రాణిసేర్ చూసి వెంటనే గిరిజన సమూహానికి ఈ వార్త పంపాడు. సర్దార్ త్వరలోనే తన ఆడవాళ్లతో అక్కడకు చేరుకున్నారు. వారు దగ్గరగా వచ్చినప్పుడు బంగారం యొక్క భారీ కుప్పను చూసి వారి గుండెలు ఆగిపోయాయి. ఒక సైనికుడు ఆ పర్వతం వైపు పరుగెత్తాడు. కాని అప్పుడే గడ్డి నుండి డజన్ల కొండ చిలువలు బయటకు వచ్చాయి. అవి బంగారు పర్వతంపైకి ఎక్కడాన్ని ఆపడమే కాక చుట్టూ చుట్టుముట్టాయి. సైనికులు పాములను తరిమి కొట్టడంలో బిజీగా ఉన్నారు. అప్పుడు ఒక శక్తివంతమైన యోధుడు పాముల రాజును శాంతమైన మనస్సుతో పట్టుకున్నాడు. ఒక పాము అతన్ని కాటు వేయడానికి ప్రయత్నించింది. కాని అతను దాని తలను వేరు చేసి దాని శరీరాన్ని మెలితిప్పి విసిరివేశాడు. ఆ తర్వాత అతను గంధకం పొడిని చల్లి పాముల గుండాన్ని అక్కడి నుండి తొలగించాడు. అతనికి తెలుసు ఈ నిధిని పాముల సమూహం కాపాడుతోందని. అతను బంగారం తీసుకోవాలంటే పాముల రాణి మెడూసాతో పోరాడాల్సి ఉంటుంది. అతను తన శరీరం మొత్తం గంధకం పొడితో కప్పాడు. ఇప్పుడు ఒక భీకర యుద్ధం ప్రారంభం కాబోతోంది.